నేను పుట్టి బుద్ధిరిగాక ఇన్నాళ్ళకి మా దేవి ఆలయానికి ఆ పార్వతీ పరమేశ్వరులే స్వయంగా నడిచి వస్తున్నట్టుంది చాలా సంతోషం జగన్నాథం గారు మీ మాట కథనలేక వచ్చాం అది నా అదృష్టం మా ఆలయం చేసుకున్న అదృష్టం మా ప్రజలు చేసుకున్న అదృష్టం ఈశ్వర భక్తునిగా అమ్మవారి బిడ్డగా ఆంధ్రదేశం అంతా ప్రసిద్ధి కెక్కి అటు కాశీ విశ్వనాథుని ఆలయానికి అలంకరణగా అని ఇచ్చిన తమరు ఇవాళ మా ఆలయానికి రావడంతో మా జన్మ శ్రద్ధార్థమైంది జగన్నాథం గారు దైవం అన్ని చోట్ల ఉంటాడన్న మీ మనిషిని నేను అయితే దైవాన్ని మీ మనుషులు కొన్ని చోట్లే ఉంటారు శిథిలమైన ఈ అమ్మవారి ఆలయాన్ని వేలకు ఖర్చుతో పునరుద్ధరించిన మీరు మీ గ్రామ ప్రజలు దైవభక్తులని అర్థమైంది మీ మధ్య ప్రశాంతమైన ఈ పల్లె పట్టున అమ్మవారి ఆరాధనలో నా జీవితాన్ని గడపాలని ఆశించి వచ్చాను వచ్చిన మీ జీవితాలు ఇక్కడున్న మా అందరి జీవితాలు తరించే శంకరాచార్య గారు మంచి రోజు చూసి ఆలయంలో అర్చన ప్రారంభించండి అలాగే నమస్కారం మీకు ప్రత్యేకమైన వస్తు ఏర్పాటు చేయించాను అలాగే జగన్ మాత్రమే నమ్సుకోండి అయ్యంత మరి దృష్టి ఆ దుర్గాదేవి మీదనే ఆ మధ్య గోదావరి పుష్కరాల నాడు రాజమండ్రిలో ఆచార్య గారు అభిషేకం చేస్తుంటే కళ్ళారా చూసాను ఏం శోభ ఏం తేజస్సు ఎంత ఆకర్షణ అప్పటి నుంచి నా మనసు వారి మీదే లగ్నమై ఉంది ఏనాటికైనా వారిని మన ఊరు తీసుకురావాలనుకున్నాను తీసుకొచ్చాను తమ చూపు పెడితే వదలరగా నిజంగా మన ఊరికి తమరు మహోపకారం చేశారండి అప్పుడే ఎక్కడ ఇంకా చాలా చేయదలుచుకున్నారు ఆయన ఒక్కొక్కరికే ప్రత్యేకంగా చేస్తారు చూస్తూ ఉండండి అంతులు મારી એવું પોડીયા తెలుసు జగన్నాథం గారు మీరందరూ కంగారు పడేదాన్ని చేయకండి అది నా కూతురు రాధమ్మ తిప్పుడు హార తీసుకోవడానికి వచ్చింది ఆవుని పెంచడం ఏమిటండి ప్రమాదం కదండి మనిషి కంటే ప్రమాదమైనది కాదండి నిజంగా మనం ప్రేమించగలిగితే ప్రతి ప్రాణి మనకు ప్రాణం ప్రాణమిస్తుంది పెడతాం తల్లి పెడతాం కానీ పావు దూరం చెప్పారు రేపు అంతులు ఆచార్య గారు మీ పాపతో పాముకి స్నేహం ఉన్న దాన్ని నలుగురు మధ్య అవసరం మంచిది కాదండి ఎందుకని అడగండి అడగడం దానికి అది కాట వేస్తే ఖచ్చింటాం కనుక కనుక దాన్ని ఏపట్లోనే ఉదయం చెప్పండి విషయం మేము ఆలోచిస్తాం భయపడకండి సూర్యబాబు ఏం చేస్తున్నారు నన్నా నాగన్నికి పాల్పోస్తుందా అలాగా అమ్మరాదా నేను మాట చెప్తాను వింటావా తల్లి రేపు మన నాగన్ని తీసుకెళ్లి పుట్టలో విడిచిపెడదా ఒప్పుకోను చెప్పిన ప్రతి మాట విన్నాను ఎందుకు నాన్న ఇచ్చేశాను పుట్టులో వెళ్ళమంటే నీ వదను అది కాదమ్మా నీ జుట్టు దేవుడికి ఇచ్చావు పుణ్యం వస్తుంది అలాగే మన నాగన్ని పుట్టలో విడిచిపెట్టమనుకో ఇంకా పుణ్యం వస్తుంది రాధ పక్షులు గోళల్లో ఉండాలి పులులు అడవుల్లో ఉండాలి పాములు పుట్టల్లో ఉండాలి అప్పుడే అవి స్వతంత్రంగా హాయిగా ఉంటాయి పెంపకం పూరుతూ వాటి స్థానాల్లో నుంచి తీసుకురావడం నాగరాజన్నా అందుకని నువ్వు భయపడకపోవచ్చు కానీ ప్రతి వాళ్ళు భయపడతారు ఆ భయంతోనే మన నాగరాజుకి ఏదైనా ప్రమాదం కలగచ్చు నిన్న చూడు జగన్నాథం గారందరి పెద్ద మనిషి భయపడ్డాడు నిజంగా ఆయన పాము కంటే ప్రమాదకరమైన మనిషిలా ఉన్నాడు తప్పు బాబు పెద్దవాళ్ళ గురించి అలా మాట్లాడకూడదు అమ్మ రాధ నా మాట విని నాగరాజుని పుట్టలో వదిలేద్దాం అమ్మా అవునమ్మా రాధ పుట్టలో ఉంచినా ప్రతిరోజు వెళ్లి చూసి పాలు పోసి రావచ్చు పైగా రేపు నాగపంచమి అంటే నాగరాజు పండగ అన్నమాట పండగ రోజు తన తన ఇంట్లో వదిలేస్తే నాగమ్మ ఎంత సంతోషిస్తాడో తెలుసా సరే అయితే నమస్కారం శంకరాచార్య గారు నమస్కారం జగన్నాథం గారు రండి కూర్చోండి తమరిని ఒక సహాయం అడగాలని వచ్చాను సహాయం అయితే అడగక్కర్లేదు చెప్పి చేయించుకోవచ్చు ఏమీ లేదు మోదుగుల పాలెంలో మా మిత్రుడు పెళ్లి దాన్ని మహానుభావులైన తమర చేతి మీదగా జరిపించాలని నా అభిలాషం కనుక తమరు కాదనకుండా సాయంకాలం వెళ్ళి శుభకార్యం జరిపించరావాలి దైవ కార్యం తర్వాత మహత్ కార్యం పెళ్లి జరిపించడమే ఇద్దరు మనుషుల్ని కలిపి దీవించడానికి అభ్యంతరమే ఉంది తప్పకుండా వెళ్తాను కానీ ఏమిటో చెప్పండి సాయంకాలం అమ్మవారి పూజ జరపడం నాందే ఉంది ఈ ఒక్క మీ అబ్బాయి అమ్మవారి పూజ చేయటం నాకు ఆహా ఆ తండ్రికి తగ్గ కొడుకు అలాగే జగన్నాథం గారు నాకేం అభ్యంతరం లేదు నేను వెళ్తా అయితే సాయంకాలం బండి పంపిస్తాను తమ రాబండిలోనే ఉదయం తిరిగి రావచ్చు మరి వెళ్తాను ఇప్పుడు ఎందుకండి మొదటిసారిగా మా ఇంటికి వచ్చారు తీసుకోండి తీసుకోండి ఎప్పుడూ అంటే అవ్వలేదు ఇప్పట్లో నుంచి బయటకు వస్తే ఎవరైనా ఏమైనా చేయచ్చు కనుక నీ పిలిచినప్పుడు తప్ప నువ్వు బయటికి రాకూడదు సరేనా వట్టే నానుగత నేను వెళ్తానమ్మా వెళ్తానమ్మా నా బంగారు కదా చెప్పిన మాట వినాలి అసలే ఆ ప్రయాణం రాత్రి పూట నువ్వు ఇద్దరే కాగలేవమ్మా అదిగారు మాని వెళ్తానమ్మా పోనీ అది అంతగా అడుగుతుంది తీసుకెళ్తాం దుర్గ అది కాదండి మళ్ళీ మీకు లేనిపోయిన శ్రమ శ్రమ ఏముంది బండిలో వెళ్ళి బండిలో రావడం దారిలో అల్లరి చేసి నాన్నగారిని విసిగించుకో విసిగించదు కానీ నువ్వు అమ్మని మాత్రం విసిగించుకే రమ్మ రాదా బాబు సూరి చీకట పడ్డాక గుళ్ళు పూజ మర్చిపోకు అలాగే నాన్నగారు ఏం పర్వాలేదు అదమ్మా জগ মেগ নাথুণ জগন্নাথ Thank you. 早くあ、くぞ。 మీద కోపంతో రావేమో నీ మీద కోపం ఎందుకు అది కాదు బాబు అన్న మాటలకు నువ్వు మనసు ప్రాణంలా పెంచుకున్న మీకు కాకపోతే నన్ను మాటలనే అధికారం ఎవరికి ఉంటుంది అదేమిటి బాబు పెంచుకున్నా పెరిగినా అంటున్నావు నేనన్న మాటలు చెప్పిన విషయం నిజమే అనుకుంటున్నావా లేదు బాబు నిన్ను దారిలో పెట్టాలని ఆవేశంలో నువ్వు మా కొడుకువి కాదు అన్నాను అంతేగాని ఎందుకు నా నన్ను ఓదార్చలే ప్రయత్నం చేస్తావు పాలు తెలుపు కాకి నలుపు అనేవి ఎంత నిజమో నేను మీ కొడుకును కాదు అనేది అంత ఖచ్చితమైన నిజం అవునమ్మా చాలాసార్లు నాకు నిద్దట్లో అర్థం లేని కల్లా కనిపించే దృశ్యాలకి అర్థం తెలిసింది చెదిరి చెరిగిన కథము నాకు స్పష్టంగా గుర్తొచ్చింది నేను మీకు నీటిలో కొట్టుకొచ్చి దొరికాను కదూ ఆ ప్రవాహంలోకి నేను ఎలా పడ్డానో నాకు తెలిసొచ్చింది దానితో నా కర్తవ్యం ఏమిటో కూడా నాకు ఇప్పుడు తెలిసింది బాబు నాకు జన్మనిచ్చిన తల్లి చనిపోయి ఉండొచ్చు కానీ నా తండ్రి నా చెల్లెలు బ్రతికి ఉంటారు వాళ్ళు కలుసుకుని వెళ్ళిపోతావా ఈ లోకంలో ఎవరు ఉంటారు జన్మ ఇచ్చిన కన్నవాళ్ళని వదిలి కట్టుకున్న వాడితో కలిసి వెళ్ళిపోతుంది ఆడపిల్ల తొమ్మిది నెలలు మూసి కనీ పెంచిన తల్లిని వదిలి తనదారిని తన భార్యతో వెళ్ళిపోతాడు మగపిల్లవాడు జీవితాంతం కలిసి ఉండాల్సిన ఆరు మగలలు ఎవరో ఒకరు ముందుగానే శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతారు ఎంత గొప్ప బంధమైన కొంతకాలమేముంటుంది కాలం అంతా నిలిచి ఉండదు బాబు అందుకే ఇంతకాలం దూరమైన నా వాళ్ళని ఒక్కసారి చూడాలని ఉంది బాబు అమ్మా ఈ జన్మలో మీ రక్తాన్ని పంచుకోకపోయినా మీ ప్రేమను పంచుకున్నాను వచ్చే జన్మలో మీ కడుపు పుట్టాలని నీ బిడ్డగాలి ఎదగాలని ఆ దేవుణ్ణి మరీ మరీ కోరుతున్నా